డే 2 ఇది.
కానీ యాదో ఒకటి ఏదో చూసేదాన్ని.
రెండో రోజు ఇది. ఫస్ట్ డే కాదు.
అండి, నేను డాక్టర్ జీవి సుప్రజా చౌదరి. దులీప్ ట్రోఫీ మన అనంతపూర్లో జరుగుతున్నది అందరికీ తెలుసు. ఇది BCCI, ACA, ADCA and RDT వారి ఆధ్వర్యంలో దులీప్ ట్రోఫీ అనేది మన అనంతపురం స్పోర్ట్స్ విలేజ్లో జరగబోతుంది, సెప్టెంబర్ 5వ తేదీ నుంచి సెప్టెంబర్ 22వ తేదీ వరకు. సో దీనికి నేను మెడికల్ కమిటీ కోఆర్డినేటర్ అండ్ చైర్మన్గా వర్క్ చేస్తున్నాను. సో మన కలెక్టర్ గారు అండ్ DM&HO madam అందరూ కూడాను వాళ్ళ పూర్తి సహకారం అనేది మనకి అందిస్తున్నారు మెడికల్ టీమ్స్ పరంగా. సో వాళ్ళకి 24 అవర్స్ వాళ్ళు మన డిస్ట్రిక్ట్లో ఉన్నంత వరకు ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా సరే మనం వాళ్ళకి జాగ్రత్తగా చూసుకొని విత్ బెస్ట్ మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడాను 24/7 అవైలబుల్ ఉండేలాగా మాకు చూసుకోమని చెప్పారు. So we are giving our best. And అనంతపూర్కి ఇది దులీప్ ట్రోఫీ అనేది the reputed trophy tournament ఇది. సో ఇది రావడం and 45 first class Indian cricketers, Indian players మన డిస్ట్రిక్ట్కి వచ్చి ఇక్కడ ఆడడం అనేది మన ప్రజలందరికీ కూడాను చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అండ్ ప్రత్యేక కృతజ్ఞతలు మనం మాంచో గారికి, మాంచో ఫెరర్ గారికి తెలుపుకోవాలి. అండ్ దీనికి ఏసీఏ కూడా పూర్తి సహకారం అనేది అందిస్తుంది. సో ఇక్కడ గత నెల రోజులుగా చూస్తున్నట్లయితే చాలా పనులు కూడా ఫాస్ట్గా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు, ఈ వర్షాకాలం అయినా కూడా రైనీ సీజన్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి వాళ్ళకి అకామిడేషన్ కానివ్వండి, ప్రాక్టీస్ నెట్స్ కానివ్వండి, స్టేడియంలో ప్రతి ఒక్కటి కూడా ఫుడ్ దగ్గర నుంచి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళకి బెస్ట్ హోస్టింగ్ చేయాలి అని మేమందరం అనుకుంటున్నాం. నాకు ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మన BCCI, Andhra Cricket Association and ADCA, Anantapur District Cricket Association and RDT వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.